జీబీఎస్ వ్యాధి పట్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు మంత్రి సత్యకుమార్. వ్యాధి నియంత్రణకు అవసరమైన అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయన్నారు. మరణాల పట్ల ప్రజల అయోమయానికి గురికావద్దన్నారు. ఇది ఇప్పటి వ్యాధి కాదని ఎప్పటి నుంచో ఉందన్నారు. జీబీఎస్ నివారణకు అవసరమైన ఇమ్యూనో గ్లోబల్ ఇంజెక్షన్ అందుబాటులో ఉందని, ఒక్కో ఇంజెక్షన్ ఖరీదు ఇరవై వేలు ఉంటుందని చెప్పారు. జీబీఎస్ వచ్చిన వారికి ఒక రోజుకు ఐదు చొప్పున ఐదు రోజుల పాటు ఈ ఇంజెక్షన్ ఇవ్వవలసి ఉంటుందన్నారు. ప్రజలు వైరస్ పట్ల అవగాహన కలిగి ఉండాలని సూచించారు. వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని వెల్లడించారు.
ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇవాళ ఇది కొత్తగా వచ్చిన జబ్బు కాదు, కొన్ని శతాబ్దాలుగా ఉన్న వ్యాధే. మనలోని రోగ నిరోధక శక్తి మన నరాల మీదే దాడి చేసినప్పుడు పొరపాటున అయితే ఒక రెండు మరణాలు సంబంధించిన సంభవించిన నేపథ్యంలో నిన్న ఒకటి విశాఖపట్నంలో ప్రభుత్వం అప్రమత్తమై అన్ని వైద్య కళాశాలల్లో కూడా, అదేవిధంగా జిల్లా కళాశాలల్లో జిల్లా ఆసుపత్రులకు కూడా ఇమ్యూనోగ్లోబులిన్ సరఫరా చేయడానికి సంకల్పించింది. అయితే ప్రజలు కూడా ఏదైనా వ్యాధి ముదిరిన తర్వాత కన్నా ప్రాథమిక దశలోనే వాటిని గుర్తిస్తే మంచిది. ఆ సిమ్టమ్స్ ఉన్నప్పుడు, ఆ లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే ఆసుపత్రికి వెళ్తే డాక్టర్లు తగిన పరీక్షలు చేసి ఒకవేళ జీబీఎస్ బారిన పడి ఉంటే వారికి కావాల్సిన సరైన చికిత్సను అందించి ప్రాణాలు.